एक जैसे सर्च।
బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ దాడి ఘటనలో పోలీసులు పురోగతి సాధించారు. ఆయనపై దాడి చేసిన వ్యక్తిని గుర్తించారు. సీసీటీవీ ఫుటేజీలో నిందితుడి ఫేస్ స్పష్టంగా కనిపిస్తుందని ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు తెలిపారు. కర్ర, ఆక్సా బ్లేడ్తో పారిపోతున్న నిందితుడి దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయని చెప్పారు. అందులో ఇద్దరు నిందితుల కదలికలు గుర్తించినట్లు వెల్లడించారు. సైఫ్ పై దాడికి పాల్పడిన దుండగుడి ఫింగర్ ప్రింట్స్ ను కూడా సేకరించామన్నారు. చోరికి వచ్చినే దుండగుడి సైఫ్ అలీఖాన్ పై దాడికి పాల్పడినట్లు పేర్కొన్నారు. ఫైర్ ఎగ్జిట్ నుంచి ఇంట్లోకి ప్రవేశించి దాడికి దిగిన దుండగుడిని త్వరలో పట్టుకుంటామని తెలిపారు. సైఫ్ అలీఖాన్ ఇంట్లోకి చొరబడి ఆయనపై కత్తితో దాడి చేసిన దుండగుడు తొలుత కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఆయన నాలుగేళ్ల కుమారుడు జాంగీరున్న గదిలోకి దొంగ రావడాన్ని అక్కడ నర్సుగా పనిచేస్తున్న ఎలియామా ఫిలిప్స్ గుర్తించారు. రాత్రి రెండు గంటలకు శబ్దాలు రావడం వల్ల నర్సుకు మెలకువ వచ్చింది. అయితే బిడ్డను చూసేందుకు కరీనా కపూర్ వచ్చి ఉంటుందని ఆమె భావించింది. అయితే అనుమానం వచ్చి దగ్గరకు వెళ్ళగా దొంగ ఆమెను పట్టుకొని నిశ్శబ్దంగా ఉండాలని బెదిరించాడు. ఆ సమయంలో కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. అతడిని పట్టుకునే క్రమంలో నర్సు మణికట్టుపై నిందితుడు కత్తితో పొడిచాడు. అలికిడి కావడం వల్ల సైఫ్ అక్కడికి వచ్చి దొంగను పట్టుకునేందుకు ప్రయత్నించగా ఆయనపై కూడా దాడి జరిగిందని పోలీసులు వివరించారు.
गया था, ऐसा इन्वेस्टिगेशन में पता चला है। फायर एस्केप का यूज करके उनके घर पे गया था, ये भी पता चला है। अभी तक के अभी तक के इन्वेस्टिगेशन में ये एक चोरी का अटेम्प्ट था, ऐसा हमारे इन्वेस्टिगेशन में निष्पन्न हुआ है। एक्यूज को जल्दी अरेस्ट करने की कोशिश हमारी चल रही है और एक बार एक्यूज अरेस्ट हो जाता है तो उसके बाद आगे के डिटेल ये हम आपसे डिस्क्लोज कर पाएंगे। एक एक्यूज आइडेंटिफाई हो चुका है, उसका स्टेयरकेस का यूज किया था ये पता चला है।